జై శ్రీరామ్ అండి. శ్రీకాకుళం జిల్లాలో డీజే సౌండ్లు నిషేధించారు. ఆ సౌండ్స్కి విపరీతంగా అందరి గుండెలు ఆగిపోతున్నాయి. ఎలా పడితే అలాగా జనాలు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు ఆ డీజే సౌండ్లకి అని చెప్పి, ఎవరన్నా డీజే సౌండ్స్ గనక బ్యాండ్ పెట్టినా అలాంటి చర్యలు కఠినంగా ఉంటాయి. లక్ష రూపాయలు వాళ్ళకి పెనాల్టీ విధిస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తాము అని చెప్పి గ్రామ పెద్దలందరూ ఏకకంఠంతో తీర్మానం చేశారు. చూసారా, ఎవరైనా సరే పెద్ద మనుషులు కల్పించుకుని ఇలాంటివి ఏదైనా జరుగుతున్నప్పుడు వాళ్ళు కట్టడిగా ఉంటే ఈ కుర్రకారంతా ఆగుతారు. లేదంటే శ్రీకా విజయనగరం జిల్లాలో హరీష్ అనే అతను ఈ డీజే సౌండ్లకి, వినాయక చవితి డీజే సౌండ్లకి ఇరవై మూడేళ్ల కుర్రాడు చనిపోయాడు. ఎంత దారుణంగా ఉన్నాయండి పరిస్థితులు. అందుకని శ్రీకాకుళం ప్రజల్లాగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా ముందుకొచ్చి ఎవరి ప్రాణాలు పోకుండా జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా?